Praise the Lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ శుభోదయం. అందరు బాగున్నారా? ప్రభు మెండిగా మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అనుదిన మన్నా అనే కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలోని దేవుని మాటలు మనం ధ్యానించి మన యొక్క ఆధ్యాత్మిక జీవితాన్ని మనం మెరుగుపరుచుకుందాం. గాయు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారం అన్ని విషయాల్లో వర్ధిల్లాలని భక్తుడు ఎంతగానో స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మొట్టమొదటిగా మన ఆత్మలో వర్ధిల్లే వారంగా ఉంటే అన్ని విషయాల్లో కూడా దేవుడు మనల్ని వర్ధిల్లింప చేస్తాడండి. చూడండి, పేతురు గారు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి. దేవుడు తగిన సమయమందు మనల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైనటువంటి చేతుల కింద దీన మనస్కులై ఉండండి అని భక్తుడి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించినట్లు, ఘనపరచబడాలని, హెచ్చైన స్థితిలో ఉండాలని ప్రతి ఒక్కరూ ఆశపడుతూ ఉంటారు. కానీ అయితే ప్రభు లేఖనం సెలవిస్తుంది కదా, తన్ను తాను ఎవడైతే తగ్గించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తానంటున్నారు. ఎవరైతే తన్ను తాను హెచ్చించుకుంటారో వారిని తగ్గిస్తానని అంటూ ఉన్నాడు. అయితే ప్రభు దృష్టికి మనల్ని మనం తగ్గించుకునే వారంగా మనం ఉండాలండి. మనుషుల దగ్గర మనం తగ్గించుకునేటువంటి స్వభావాన్ని మనం అలవాటు చేసుకొని దేవుని ఎదుట, అంటే మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా దేవుడు చూస్తూ ఉంటాడు, మనం నలుగురిలో ఉన్నప్పుడు దేవుడు చూస్తూ ఉంటాడు. కాబట్టి మనుషుల ముందు మాత్రమే మనం తగ్గించుకొని దేవుని ముందు మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ ఉంటే దేవుడు మనల్ని హెచ్చించాలనుకోడండి. కానీ దేవుని ముందు కనుక మనల్ని మనం తగ్గించుకొని మనం బ్రతకడానికి మనం ఇష్టపడుతూ ఉంటే, అలాగ జీవిస్తే కనుక తగిన సమయమందు దేవుడు మనల్ని హెచ్చించడానికి ఇష్టపడుతూ ఉంటాడండి. ఆయన హెచ్చించేటువంటి ఆ సమయం ఎంతో గొప్పది. మొర్దెకై దేవుని దృష్టిలో తగ్గించుకున్నాడు. హామాను ఎంతగానో విసిగిస్తూ ఉన్నాడు. హామాను ఎంతగానో మొర్దెకైని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. మొర్దెకై అయితే చాలా నీతిగా, భక్తిగా, యథార్థంగానే జీవిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ కూడా దేవుని దృష్టికి నేను నీతిమంతుగా ఉండాలి, దేవుని దృష్టిలోనే నేను తగ్గించుకుంటానని అలాగ బ్రతికాడు. కాబట్టి తగిన సమయమందు మొర్దెకైని ఎంతగా దేవుడు హెచ్చించాడో మనందరికీ తెలుసండి. కాబట్టి దేవుని దృష్టికి మనల్ని మనం తగ్గించుకునే వారంగా ఉండాలని ప్రభువు లేఖనం కూడా సెలవిస్తుంది. చూడండి, యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 10వ వచనాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే, ప్రభువు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. చూసారా, ప్రభువు దృష్టికి మనం తగ్గించుకోవాలి కానీ మనుషుల ముందు మనం ఏదో తగ్గించుకొని మనుషులు ఎదుట లేనప్పుడు మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిస్తూ ఉంటే ఇదంతా కూడా దేవుడు చూస్తూ ఉన్నాడని. కాబట్టి మనుషులను మెప్పుకోరి మనుషుల కోసం మనం భక్తి చేసే వారంగా మనం తగ్గించుకున్న వారంగా ఉంటే మనం ఏమాత్రం కూడా ఘనపరచబడం, మనం ఏమాత్రం కూడా హెచ్చించబడం. ప్రతి ఒక్కరూ కూడా ఒక ఉన్నత స్థానంలో ఉండాలని ఆశపడుతున్నాం కాబట్టి మనం ప్రభువు దృష్టికి మొదట తగ్గించుకునే వారంగా ఉండాలండి. చూడండి, ఆయన ఎంత గొప్ప దేవుడు అయినప్పటికీ కూడా వినయము గల వారి దగ్గరికి రావడానికి, వారికి సహాయం చేయడానికి ఆయన ఎప్పుడు కూడా ఆసక్తిని కనపరిచేటువంటి దేవునిగా ఉన్నాడండి. చూడండి, మనం చదువుకున్నట్లయితే యెషయా గ్రంథం 57వ అధ్యాయం 15వ వచనాన్ని కూడా మనం చదువుకున్నట్లయితే, మహాఘనుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములలో నివసించు వాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపచేయుటకును వినయము గల వారి యొద్దను దీన మనస్సు గల వారి యొద్దను నివసించుచున్నాను. హల్లెలూయా. మహోన్నతమైనటువంటి స్థలములలో నివసించేవాడంట ఆయన. మహాఘనుడు, మహోన్నతుడు, మహోన్నతమైన స్థలములలో నివసించేవాడు, ఘనుడుగా, గొప్పవాడుగా, పరిశుద్ధుడిగా, ప్రతి ఒక్కరితో దేవదూతలతో కొనియాడబడుచున్నటువంటి దేవుడు అయినను వినయము గల వారిని, తగ్గించుకునే వారిని, దీన మనసు గల వారిని ఉజ్జీవింప చేయడానికి, వారిని ఘనపరచడానికి ఎవరైతే దీన మనస్కులై ఉంటారో, ఎవరైతే వినయ మనస్కులై ఉంటారో వారి యొద్ద ఆయన నివసించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఈ మాటలు చదువుతూ ఉంటే, ధ్యానిస్తూ ఉంటే మనకి ఎంత సంతోషం కలుగుతూ ఉందో కదండి. ఆయన దృష్టికి మనం దీన మనస్కులై ఉండాలి కానీ మనం వేషధారణ జీవితాన్ని కలిగి జీవిస్తే కనుక మరి ఆ యొక్క జీవితాన్ని దేవుడు మెచ్చుకోడండి. ప్రభు దృష్టికి మనల్ని మనం తగ్గించుకొని కనుక మనం జీవిస్తూ ఉంటే తగిన సమయం అందు, చూసారా, ఆ మాటని మనం నోట్ చేసుకోవాలి, ఆ మాటను మన హృదయంలో ముద్రించుకోవాలి. తగిన సమయమందు మనల్ని హెచ్చిస్తాడు. ఏ సమయంలో మనల్ని ఘనపరిస్తే మనకి దీవెనో ఆశీర్వాదమో ఆ సమయంలో దేవుడు ఘనపరచడానికి ఇష్టపడుతూ ఉన్నాడండి. మొర్దెకై రాజుకి ఎంతో ఉపకారం చేశాడు, కానీ ఆ సమయమందు కూడా తను తను గొప్ప చేసుకోవాలని అనుకోలేదండి.
రాజుగారికి బ్రతికించడానికి, రాజుగారు క్షేమంగా ఉండడానికి ఎంతగానో ఉపకారం చేశాడు. అయినప్పటికీ తను తాను అది వెల్లడి చేసుకోలేదు. దేవుడు చూస్తూ ఉన్నాడు, దేవుడు తగిన సమయం అందు హెచ్చించాలి. నేను ఏమంత గొప్ప కార్యం చేశాను, నేను ఏం మేలు చేశాను, నేను చిన్న సహాయమే కదా చేసిందని తను తాను తగ్గించుకున్నాడు. కానీ ఒకానొక సమయం అందు ఆ తగ్గించుకునే విధానమే అతనికి మేలుగా మార్చబడింది, అతనికి గొప్ప చేయబడ్డానికి కారణమైంది. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రతి ఒక్కరూ కూడా దేవుని చేతిలో తగ్గించుకునే వారిగా, ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై మనం ఉండడానికి మనం ఇష్టం కలిగి ఉందాం.
20, 30, 31, 32, 33,
మనం అలాగ జీవించడానికి మనం ప్రయాసపడదాం. తగిన సమయంలో దేవుడు హెచ్చించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరూ కూడా దేవుడు మనల్ని హెచ్చించినట్లు దీన మనస్కులై ఆయన బలిష్టమైన చేతుల కింద అందరం కూడా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక.
30, 31, 22,
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు. తగిన సమయంలో నువ్వు హెచ్చించినట్లు అయ్యా నీ బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై మీరు ఉండమంటున్నారు, మీరు మమ్మల్ని హెచ్చిస్తారంటున్నారు. నీ దృష్టికి మేము తగ్గించుకునే వారంగా ఉండాలయ్యా. అయ్యా, ఘనుడు గొప్పవాడు అయినప్పటికీ కూడా వినయము గల వారిని ఉజ్జీవింప చేయడానికి ఆ యొక్క గొప్ప సింహాసనాన్ని విడిచిపెట్టి మాతో నివాసం చేయడానికి వచ్చేటువంటి దేవుడు ప్రభా.
10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20,
కాబట్టి మనుషుల మెప్పు కొరకు మనుషుల ముందు మేము తగ్గించుకోవటం కాదు, కానీ నీ దృష్టిలో మేము తగ్గించుకొని నీ దృష్టికి మేము అనుకూలంగా జీవించి మేము హెచ్చించబడ్డానికి మీరు సహాయం చేయమని, ప్రతి బిడ్డల యొక్క హృదయవాంఛను మీరు తీర్చమని మిమ్మల్ని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి.
30, 32, 33, 40.
ఆమేన్. Praise the Lord. God bless you all.